పాశర్లపూడి లంక. నేను సరదాగా అంటూ ఉండేవాడు మా చెల్లెల్ని, పెద్ద కోడల్ని నెల్లూరు నుంచి తెచ్చుకున్నాను, కూతుర్ని కర్ణాటక ఇచ్చాను, కనీసం చిన్న కోడలనైనా మీ ఊరి నుంచి తీసుకురావే అనేవాడిని. అదేవిధంగా మరి మా చిన్నబాబు ఇందాక వచ్చి వెళ్ళాడు, కోనసీమలుడే. ఎందుకు అంత ప్రాధాన్యత అంటే పచ్చని కోనసీమ, ప్రతి ఒక్కరికి కూడా కోనసీమ మీదే కళ్ళు. ప్రతి ఒక్కరికి కోరిక ఏంటంటే కోనసీమలో ఉన్న కొబ్బరి తోటలు మాకుంటే బాగుండు అనుకునేటువంటి వాళ్ళే. కొనలేని పరిస్థితి, కనీసం దొంగిలించేస్తే బాగుండు, లేదు కనీసం అనుభవిస్తే బాగుండు.
లైవ్ నువ్వు అడ్డం పెట్టు నిలువుగా.
అంటే అద్భుతమైనటువంటి ప్రదేశం కనుక
అవునా? రూల్ మార్చి రూల్ మార్చారు.
ఎందుకు ఇంత వివరణ ఇస్తున్నానంటే మీకు ముందు ముందు అర్థమవుతుంది.
ఓకే, ఇద్దరు యూట్యూబర్సా?
ఎవరైనా సరే కోనసీమ రావాలి, కోనసీమ పొలాలు కొనాలి, కోనసీమలో దోచుకుపోవాలి
అది చాలా సరిపోతుంది.
ఎక్కడ దేనిలో పెడతారు?
అని ఎలాగైతే అనుకుంటున్నారో,
యూట్యూబ్
యూట్యూబేనా? మీరు మీదే ఛానలా?
ఆ టైప్ ఆఫ్ వస్తుంది. ఓన్లీ హిందూ సాంప్రదాయాలకు సంబంధించింది అది.
స్వర్ణ గర్భగా, వేద భూమిగా,
ఎంతమంది సబ్స్క్రైబర్స్?
మా దానికి దాదాపు ఒక లక్ష మంది.
రత్నగర్భగా పేరొందినటువంటి భారతదేశంలోని సంపదనంతటినీ కూడా దోచుకొని పోగా,
ఏం కాదు, డైలీ కావాల్సి వచ్చింది బాగా ఇప్పుడు ఏదో సాయంత్రం మళ్ళీ ఫోటో
ధ్వంసం చేయగా,
కలసి పూజ.
కలసి పూజ ఇది స్వామిదేనా?
పరిపాలించి దేశాన్ని భ్రష్టత్వానికి గురి చేయగా,
ఇప్పుడు వెళ్దామా? వెళ్దాం పద.
ఎవరిని మనం దూషించట్లేదు, ద్వేషించట్లేదు. మనం ఏం కోరుకుంటున్నాము? ఎవరైనా ఏ భారతీయుడన్నా వెళ్ళి ఇతర దేశాన్ని దోచుకున్నట్టుగా ఎక్కడన్నా ఉందా? లేదే. విదేశీయులు వచ్చి మన దేశాన్ని దోచుకుపోయారు. డబ్బున్నింటికే కన్నం వేస్తారు, డబ్బు లేనింటికి కన్నాలు ఎందుకు వేస్తారు? అందరూ ఐశ్వర్యవంతులైనప్పుడు దొంగతనాలు ఎందుకు చేస్తారు? కానీ ఇందాక నాకు నవ్వు వస్తుంది, మీ ప్రసాదం మేము తినం, మీ తీర్థం మేము తాగం. అదేమిటండి? భారతదేశం ఎట్లా ఉంది? భారతదేశం ఏమిటండి? దక్షిణ భారతదేశం అంతా కర్మభూమి, ఉత్తర భారతదేశం అంతా యోగ భూమి, హరిద్వార్ నుంచి అంతా కూడా దేవభూమి. యజ్ఞయాగాది క్రతువులు చేయాలంటే దక్షిణ భారతదేశంలో చేయాలి.
ధ్యాన యోగ సాధన చేయాలంటే ఉత్తర భారతదేశంలో చేయాలి. భగవత్ సాక్షాత్కారాన్ని పొందాలంటే దేవభూమి అయినటువంటి హరిద్వారికి పైకి వెళ్ళిపోవాలి. చార్ధామ్ యాత్రలో కూర్చొని చేయాలి, హిమాలయాల్లో చేయాలి. ఆ సేతు హిమాచలం అంతా కూడా అణువణువు కూడా భగవంతునిదే, అణువణువు కూడా భగవంతునిదే. ఈ భూమి మొత్తం త్రింశత్ కోటి దేవతలదే. భారతదేశంలో త్రాగేటువంటి ప్రతి నీటి బొట్టు తీర్థమే, భగవంతునికి సంబంధించిన తీర్థమే. ప్రతి మెతుకు భగవత్ ప్రసాదమే. ఈ సత్యాన్ని తెలుసుకోక తెలుసుకోక మీ తీర్థం తాగం, మీ ప్రసాదం అజ్ఞానంలో ఉన్నారంటే తాగేదే మన తీర్థం, తినేదే మన ప్రసాదం, పీల్చేదే మన భగవంతుని యొక్క శ్వాస. ఇంక ప్రసాదం ఏమిటండి తినకపోయేది, తీర్థం ఏంటి తాగకపోయేది, వాటితో బ్రతుకుతుంటే అజ్ఞానం. మరి మొన్నటిదాకా తిరుమల తిరుపతి దేవస్థానం వారి తిన్నవాళ్ళు ఎవరు? నెల నెల అది వెంకటేశ్వర స్వామి వారి ప్రసాదం కాదా? మన ఉండిలో వేసిన హిందువుల యొక్క దక్షిణ తాంబూలాలు కావా? మరి వాళ్ళంతా ఎట్లా ముట్టుకుని ప్రసాదంగా తినేశారు చెప్పండి? నెలకు ఐదు వేలు. చాలా హాస్యాస్పదంగా ఉంది అంతా కూడా, చాలా హాస్యాస్పదంగా ఉంది. ఏమంటే రోగాలు వస్తే ప్రార్థనలు చేస్తున్నారు ఈ రోజున. మన భారతదేశంలో అట్లా రోగాలు వస్తే కాదండి, అఖండ భారతావనిలో కొన్ని లక్షల కోట్ల దేవాలయాలు ఉన్నాయి. అటువంటి దేవాలయాలు నిత్య ధూప దీప నైవేద్యాదులు జరుగుతూనే ఉన్నాయి.
వెళ్ళాడు. అది వేరు, ఇది వేరు.
అందులో ఉండే అర్చక స్వాములు మనం దేవాలయానికి వెళ్ళినా వెళ్ళకపోయినా, దక్షిణ సమర్పించినా సమర్పించకపోయినా, పలహారాలు పట్టుకుని నివేదనలు చేసినా చేయకపోయినా, నీకు భక్తి ఉన్నా లేకపోయినా ప్రతినిత్యము కూడా అర్చకుల నుండి పరిచారకుల వరకు కూడా సంపూర్ణ ఆయురారోగ్య అష్టైశ్వర్య భోగ భాగ్యాలతో ధర్మార్థకామ మోక్షాదులతో
నీకు తెలియదు ఎలాగో. తెలీదు తెలీదు.
సంపూర్ణమైనటువంటి ఆనందానుభూతులు అనుభవిస్తూ సుఖిందురుగాక. భగవద్ భగ స్వామి వాళ్ళందరినీ ఆ విధంగా రక్షించి కాపాడు. జరుగుతోందండి, ప్రతినిత్యం జరుగుతూనే అన్ని దేవాలయాలు.